Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఈరోజు తెలంగాణలో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. దాదాపుగా పద్దెనిమిది నోటిఫికేషన్లు ఒకే రోజు విడుదలయ్యాయి. ఇది తెలంగాణలో ఉద్యోగ జాతర మొదలైందని చెప్పొచ్చు. హైకోర్టు నుంచి మనకు మొత్తం పద్దెనిమిది నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. వీటికి సంబంధించి టెన్త్ క్లాస్ అర్హతతోని చాలా ఉద్యోగాలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ అర్హతతో చాలా ఉద్యోగాలు ఉన్నాయి, డిగ్రీ అర్హతతో కూడా చాలా ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి సంబంధించి దాదాపుగా పదహారు వందల ఉద్యోగాలు ఉన్నాయి. ఈ పదహారు వందల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ చూద్దాం. మనకు High Court of the State of Telangana నుంచి రిక్రూట్మెంట్ క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదు అనేది విడుదలైంది. దీనికి సంబంధించి మనకు ముందుగా మొదటి notification junior assistant, field assistant, examiner, record assistant, process server కింద పన్నెండు వందల డెబ్బై ఏడు వేకెన్సీలు ఉన్నాయి. మనకు నోటిఫికేషన్ ఈ రోజు వచ్చింది. ఎనిమిదో తారీఖు నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. జనవరి థర్టీ ఫస్ట్ లాస్ట్ డేట్గా ఉంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఎగ్జామ్ అనేది మనకు ఏప్రిల్లో ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా టెక్నికల్ పోస్టులు ఏవైతే ఉంటాయో టెక్నికల్ పోస్టులకు సంబంధించి సో దీని లోపల మనకు దాదాపుగా రికార్డ్ అసిస్టెంటు, నాన్ టెక్నికల్ పోస్టులు పన్నెండు వందల డెబ్బై ఏడు, అందులో junior assistant, field assistant, examiner, record assistant, process server. So అదేవిధంగా మనకు కాపీయిస్ట్ టెక్నికల్ పోస్టులో copyist, stenographer grade three, typist నూట ఎనభై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. సో అదేవిధంగా మనకు court master, computer operator, assistant, examiner, typist, copyist, system assistant and office subordinate సంబంధించి ఉద్యోగాలు ఉన్నాయి. వీటితో పాటుగా మనకు పూర్తి నోటిఫికేషన్ కూడా చూద్దాం. మనకు నోటిఫికేషన్లో ఎగ్జామినర్ పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు, టైపిస్టు, జూనియర్ అసిస్టెంట్, స్టెనోగ్రాఫరు, అదేవిధంగా office subordinate, process server, record assistant, record assistant రెండు నోటిఫికేషన్ ఉన్నాయి. కాపీయిస్ట్ రెండు నోటిఫికేషన్లు ఉన్నాయి. దాంతోపాటుగా ఆఫీస్ సబార్డినేట్ కూడా మనకు రెండు నోటిఫికేషన్లు ఉన్నాయి. అసిస్టెంట్ అది ఉంది. దాంతోపాటుగా మనకు కంప్యూటర్ ఆపరేటర్ ఉంది, personal secretariat masters and personal secretariats ఉంది, పోస్ట్ మాస్టర్ సంబంధించి ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు ఉన్నాయి. హైకోర్టు దాంతోపాటుగా వివిధ కోర్టులలో కలిపి ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించారు. అసిస్టెంట్ అసిస్టెంట్ ఉంది, కాపీయిస్ట్ ఉద్యోగాలు మళ్ళీ ఉన్నాయి, టైపిస్ట్ ఉద్యోగాలు ఉన్నాయి, ఎగ్జామినర్ ఉద్యోగాలు ఉన్నాయి. సో ఈ ఉద్యోగాలన్నిటికి సంబంధించి ముందుగా మనము కొన్ని నోటిఫికేషన్ అనేది చూద్దాం. మనకు ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ కావాల్సి ఉంటుంది. సెవెంత్ నుంచి టెన్త్ క్లాస్ మధ్యలో చదువుకొని ఉండాల్సి ఉంటుంది ఎగ్జామ్ సెవెంత్ నుంచి టెన్త్ వరకు. దాని టెన్త్ క్లాస్ కన్నా ఎక్కువ చదివిన వాళ్ళు not eligible అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. దానికి సంబంధించి చూసుకోవచ్చు. తెలుగు లాంగ్వేజ్ అనేది వచ్చి ఉండాలి మనకు సంబంధించి హైకోర్టు కాబట్టి. ఏజ్ వచ్చేసి మనకు పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో మనకి ఎగ్జామ్ రాసి చూసుకోవచ్చు. అదేవిధంగా ఎగ్జామినేషన్ ఫీజు ఆరు వందల రూపాయలు ఓసీ అండ్ బీసీ వాళ్ళకు ఉంది. ఎస్సీ, ఈడబ్ల్యూఎస్, పీడబ్ల్యూడి వీళ్ళకు నాలుగు, ఎస్టీ నాలుగు వందల రూపాయల ఫీజు అనేది ఉంది. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఆఫీస్ సబార్డినేట్ డి జిల్లా కోర్టులలోకి సంబంధించి చూసుకున్నట్లు ఆదిలాబాద్ లోపల పది వేకెన్సీలు, భద్రాద్రి కొత్తగూడెం నాలుగు వేకెన్సీలు, సిబిఐ కోర్టు హైదరాబాద్లో ఏడు వేకెన్సీలు, సిటీ సివిల్ కోర్టు హైదరాబాద్లో ఇరవై ఆరు వేకెన్సీలు, సిటీ స్మాల్ కాజెస్ కోర్టులో పదిహేడు వేకెన్సీలు, హనుమకొండ కోర్టులో పన్నెండు వేకెన్సీలు, జగిత్యాల్లో మూడు వేకెన్సీలు, జనగాంలో పదకొండు వేకెన్సీలు, భూపాల్పల్లిలో రెండు వేకెన్సీలు, జోగులాంబ గద్వాల్లో ఒక వేకెన్సీ, కామారెడ్డి లోపల తొమ్మిది, కరీంనగర్ లోపల ఎనిమిది, ఖమ్మం లోపల ఇరవై ఏడు వేకెన్సీలు, కొమరంభీం ఆసిఫాబాద్లో ఏడు వేకెన్సీలు, మహబూబాబాద్లో ఏడు వేకెన్సీలు, మహబూబ్నగర్లో నాలుగు వేకెన్సీలు, మంచిర్యాల్లో ఇరవై ఐదు వేకెన్సీలు, మెదక్లో పన్నెండు వేకెన్సీలు, అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరి పద్దెనిమిది, సెషన్ జడ్జి హైదరాబాద్ సంబంధించి ముప్పై తొమ్మిది, ములుగు డిస్టిక్లో మూడు, నాగర్ కర్నూలులో ఆరు, నల్గొండలో పదిహేను, నారాయణపేట నాలుగు, నిర్మల్లో ఏడు, నిజామాబాద్లో పదమూడు వేకెన్సీలు, పెద్దపల్లిలో పది, రాజన్న సిరిసిల్లలో పదమూడు వేకెన్సీలు, రంగారెడ్డి డిస్టిక్లో అత్యధికంగా యాభై మూడు వేకెన్సీలు, సంగారెడ్డిలో ఆరు వేకెన్సీలు, సిద్దిపేటలో పదిహేడు, సూర్యాపేటలో ముప్పై ఒకటి, వికారాబాద్లో పన్నెండు, వనపర్తిలో ఐదు వేకెన్సీలు, వరంగల్లో పద్నాలుగు, యాదాద్రి భువనగిరిలో ఇరవై ఒక్క వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. అదేవిధంగా ఇంకో ఆఫీస్ సబార్డినేట్ నోటిఫికేషన్ ఉంది హైకోర్టుకు సంబంధించి. సో దీనిలో మనకు ఓసీ ఇరవై నాలుగు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఏడు, బ్లైండ్ లో విజన్ ఒకటి, లోకోమోటర్ డిజబిలిటీ ఒకటి, ఎక్స్ సర్వీస్ పర్సన్ ఒకటి, బీసీఏ ఐదు, బీసీబీ పది, బీసీసీ రెండు, బీసీడీ ఐదు, బీసీఈ నాలుగు, ఎస్సీ పదకొండు, ఎస్టీ నాలుగు, మొత్తం డెబ్బై ఐదు వేకెన్సీలు అనేవి మనకు హైకోర్టుకు సంబంధించిన నోటిఫికేషన్. టెన్త్ క్లాస్ పాస్ కావాల్సి ఉంటుంది, అంటే సెవెంత్ నుంచి టెన్త్ క్లాస్ పాస్ కావాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆరు వందల రూపాయల ఫీజు ఉంటుంది, నాలుగు వందల రూపాయలు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. సో ఇవి చూసుకోవచ్చు. ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తిగా అందజేస్తాను. దీంతోపాటు మిగిలిన నోటిఫికేషన్లు కూడా మీకు త్వరలోనే వీడియో రూపంలో తీసుకొస్తాను. కాబట్టి ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం పొందవచ్చు. అదేవిధంగా ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.